అయిపాయే దసరాకు నేను చీరలు కొనుకొచ్చుకుంటా అని కష్టపడి కయ్యమాడు కొనుకొచ్చుకున్నానా, ఆ కొనుకొచ్చుకున్న నుంచి ఇంట్లో రపరపనే. మా ఆయన ఏమంటాడు దానిక, అవే నీ అవ్వగారు కొనిచ్చిన బీరువాని మొత్తం నీ బట్టలే పెట్టుకోయే అని అంటాడు. నేనేం చేయాలా, వాళ్ళు చిన్న బీరువా కొనిస్తే నేనేం చేయాలో చెప్పుర్రి మీరన్నా. నయ్యం పోయి అరవై డెబ్బై చీర నయ్యాయే, రెండు మూడు అంగీలు రెండు మూడు పాయింట్లు ఆయన అయ్యాయే, రెండు మూడు అంగీలు రెండు మూడు పాయింట్లకే దానికి బీరువాలో పెట్టి బీరువాలో పెట్టాను అంటాడు. అరవై డెబ్బై చీరలల్లా అవి నలిగిపోవా, అరవై డెబ్బై చీరలల్లా అవి నలిగిపోవా, నేనేం చేయాలా దాంట్లో పట్టింది మొలకు తలిగేసుకుంటే అయిపోతుంది కదా. ఊకే బీరువా తీసుడు పెట్టుడు బాధ కాదు ఆయనకు. గోడకు రెండు మూడు మొలలు కొట్టిన బస్తాల పెట్టి మంచిగా తలిగేసిన. మొలకు తలిగేసిన ఉంటే రప్పన బస్తా తీసుకోవచ్చు, మళ్ళీ పెట్టేసుకోవచ్చు. దానికి తలుగుతాడు, మీ అవ్వగారు కొనిచ్చిన బీరువాలో పెట్టనీయవు, మీ అవ్వగారు కొనిచ్చిన బీరువాలో పెట్టనీయవని. బీరువా తీసుడికి పెట్టుడికి ఆయనకు బాధ అవుతుందని నేను ఆలోచిస్తే అసలు అర్థమే చేసుకోడు. ఏం మనిషో ఏమో.